Hi friends, welcome back to my channel. 7/9/2025 అంటే సెప్టెంబర్ ఆదివారం 2025న రెండో సంపూర్ణ చంద్రగ్రహణం అయితే వస్తుందండి. పట్టు విడుపు ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద శుద్ధ పౌర్ణమి శతభిష నక్షత్రం కుంభరాశిలో అయితే ఈ గ్రహణం అనేది వస్తుంది. సెప్టెంబర్ ఆదివారం 2025లో వచ్చే ఈ చంద్రగ్రహణం భారతదేశం మొత్తంలో అయితే కనిపిస్తుందండి. ఈ గ్రహణం భారతదేశంలో ఎక్కడెక్కడ కనిపిస్తుంది అంటే ఉత్తర భారత్, పశ్చిమ భారత్, దక్షిణ భారత్, అలాగే తూర్పు భారతదేశంలో అయితే కనిపిస్తుంది. ఈ చంద్రగ్రహణం పట్టు విడుపు భారత కాలమానం ప్రకారం ఆదివారం రాత్రి 9:57 మొదలు అయ్యి అర్ధరాత్రి 1:26 అంటే తెల్లవారితే సెప్టెంబర్ 8 వరకు అనేది ఈ గ్రహణం అనేది ఉంటుందండి. అంటే గ్రహణం సమయం అంటే మొత్తం గ్రహణ సమయం వచ్చేసి 3 గంటల 29 నిమిషాల పాటు ఈ గ్రహణం అనేది ఉంటుంది.